ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అని అంటే, ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా? చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలెక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెందడం, ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు, డిపాజిట్లు కూడా రాలా.
మీరు తెలంగాణలో పోటీ చేసినప్పుడు నోటాతో కూడా పోటీ పడలేని పరిస్థితి మీది. నోటాకు పడ్డ ఓట్లు కూడా మీకు పడలేదు. మరి మొన్న ఎలక్షన్కి ఏమైనా పోటీ చేయరంటే చేయలేదు. మీ చెల్లిగారు అయినటువంటి మన షర్మిలారెడ్డి గారు పార్టీ స్థాపించి పాదయాత్రలు చేసి ఎన్నో చేశారు, కనీసం పోటీ చేయగలిగారా? లేదు. నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో pawan kalyan గారు పోటీ చేశారు. గెలుపోవటంలో సహజం. రాబోయే రోజుల్లో మరొక 100 రోజుల్లో మీరు why not 175 అంటారు కదా, 175 కాదు కదా, 25 సీట్లు కూడా మీకు దాటని పరిస్థితి ఆంధ్రలో ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. pawan kalyan గారి కోసం మీరు ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత మీ సీట్లు తగ్గిపోతే మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు పారిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాన్ని నిజంగా నిర్భయంగా మేము మాట్లాడుతున్నాం.